బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ కాంగ్రెస్ పోరు ఉధృతం చేసింది. ఢిల్లీకి తెలంగాణ కాంగ్రెస్ నేతలు వెళ్తున్నారు. కాసేపట్లో చర్లపల్లి నుండి ప్రత్యేక రైలులో ఢిల్లీకి వెళ్లనున్నారు నేతలు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు డిమాండ్ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. బీసీ బిల్లు రాష్ట్రపతి ఆమోదించాలని ఈ నెల ఆరున ధర్నా నిర్వహించనున్నారు. ఈ ధర్నాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు పాల్గొననున్నారు. ఇంకా దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి అందిస్తారు. రాజు,
రైట్ దీపిక, చర్లపల్లి రైల్వే స్టేషన్ కు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో పెద్ద ఎత్తున ఢిల్లీలో బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో అమలు చేయాలంటూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్టుబడతా ఉంది. అందుకు సంబంధించి కూడా ఉద్యమ కార్యాచరణ రూపొందించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఢిల్లీ వేదికగా ఈ నెల ఐదవ తేదీన పార్లమెంటు సమావేశాలు ప్రస్తుతం కొనసాగుతా ఉన్నాయి. పార్లమెంటు లో ఉభయ సభల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీల సహకారంతో అటు వాయిదా తీర్మానాలను అందజేయాలి, అటు బీసీ రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం పెంపుకు అంశ అంశానికి సంబంధించి ఆ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలనేటటువంటి అంశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంపీలు పట్టుబట్టబోతా ఉన్నారు, వాయిదా తీర్మానాలు ఇవ్వబోతా ఉన్నారు. ఉభయ సభల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎంపీలు వాయిదా తీర్మానాలు అందజేశారు. ఈ నెల ఆరవ తేదీన జంతర్ మంతర్ వద్ద ఈ బీసీ రిజర్వేషన్ అమలు అంశానికి సంబంధించి కేంద్రం పైన ఒత్తిడి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Telangana రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నటువంటి బీసీ మంత్రులతో పాటు పలువురు కీలక మంత్రులు కూడా ఈ యొక్క జంతర్ మంతర్ వద్ద నిర్వహించేటటువంటి భారీ నిరసన ధర్నా కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి కూడా భారీ ఎత్తున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ ముప్పై మూడు జిల్లాల నుంచి, అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పాలన పార్టీకి సంబంధించి ఆ ముప్పై మూడు జిల్లాలుగా విభజించుకుంది. ఆ ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా ఒక్కో జిల్లా నుంచి ఇరవై ఐదు నుంచి యాభై మంది కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. మరి కాసేపట్లోనే చెర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఈ యొక్క ప్రత్యేక రైలు ఢిల్లీకి వెళ్ళబోతా ఉంది. ఈ యొక్క చెర్లపల్లి నుంచి ఇప్పటికే చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చేరుకున్నారు, ముఖ్య నేతలు చేరుకున్నారు. ఒక్కో విభాగానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో అనుబంధ విభాగాలు ఉంటాయి. వాటితో పాటుగానే డిసిసిలకు సంబంధించి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి ముప్పై మూడు భోగిలకు ప్రత్యేకంగా జిల్లాల వారీగా కేటాయింపులు చేయడం జరిగింది. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా అటు ముఖ్యంగా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా కాంగ్రెస్ తో పాటుగానే ఫిషరీస్ కాంగ్రెస్ వివిధ ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఆ నేతలు కూడా ఇప్పటికే హాజరు కావడం జరిగింది. వారికి కేటాయించినటువంటి భోగిల్లో వారు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీల్లో నిర్వహించబోయేటటువంటి కార్యక్రమాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఈ యొక్క ఏర్పాట్లను సిద్ధం చేసింది. కాంగ్రెస్ పార్టీ నిర్వహించబోయేటటువంటి ఈ యొక్క కీలకమైనటువంటి ఘట్టానికి సంబంధించి ఆ ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల ఏడవ తేదీన రాష్ట్రపతిని కలిసి బీసీ రిజర్వేషన్ బిల్లుకు అంశానికి సంబంధించి ఆ ఆమోదం తెలపాలనేది కూడా పట్టుబట్టే పట్టబట్టబోతా ఉన్నారు. భారీ ఎత్తున ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. దాదాపు వెయ్యి వెయ్యి నుంచి పన్నెండు వందల మంది శ్రేణులు చెర్లపల్లి రైల్వే స్టేషన్ కు చేరుకున్నారు. అయితే ఇదే ఆ రైల్లో కూడా ఆ ఇక్కడి నుంచి ఆ నాగ్పూర్ వరకు టిపిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తో పాటుగానే అటు ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. ఆ ఇక్కడి నుంచి నేరుగా నాగ్పూర్ వరకు కూడా ఆ మీనాక్షి నటరాజన్ తో పాటు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆ ఈ ఇదే ట్రైన్ లో బయలుదే బయలుదేరబోతా ఉన్నారు. అక్కడి నుంచి ప్రత్యేక ఫ్లైట్ లో ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. అయితే ఈ వెయ్యి నుంచి పన్నెండు వందల మంది తెలంగాణ వాసులు భారీ ఎత్తున ఈ యొక్క ఆ నిరసన కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మేడం, ఢిల్లీ వేదికగా బీసీ రిజర్వేషన్ అంశాన్ని తీర్చుకునేందుకు ఢిల్లీ వెళ్ళబోతా ఉన్నారు. దాదాపు ఎట్లా ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ ఉండబోతా ఉంది, ఏంటి పరిస్థితి?
ఖచ్చితంగా బీజేపీ ద్వంద్వ వైఖరి మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ ఆపాలని చెప్పి గవర్నర్ దగ్గర పెట్టిన బిల్లుని ఆపేయడం జరిగింది. రాబోయే కాలంలో బీసీలు అందరూ కూడా చెక్కు పెడతారు. ఈరోజు మా చెల్లెళ్ళందరూ కూడా మూడు వందలు బీసీలు మీరు చూసినట్టయితే మహిళలు రాజకీయాల్లో రాణించాలి అని కాంగ్రెస్ నాయకుడు అధినాయకుడు రాహుల్ గాంధీ గారు సమానత్వ న్యాయం ఇస్తూ మా అందరికీ కూడా పెద్దపీట వేయాలనుకున్న దానికి కుట్రపూరిత రాజకీయం బీజేపీ చేస్తుంది.
కవిత మాట్లాడుతుంది. మేము ఇవన్నీ ఖండిస్తున్నాం. డెబ్బై రెండు గంటల ధర్నా చేయడం గొప్ప కాదు. బీసీసీ బీసీలకి మద్దతు ఇవ్వడానికి ప్రతి పార్టీల నుంచి నాయకుడు జంతర్ మంతర్ దగ్గరికి రావాలి. కవిత గల్లీలో డ్రామాలు చేసినట్టు కాదు, ఢిల్లీకి వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు మేమందరం కూడా మూడు వందల మహిళా కాంగ్రెస్ నుంచి మూడు వందలు ఈ రోజు మూడు స్పెషల్ ట్రైన్లు పెడుతున్నారు. ఇక్కడి నుంచి అందరం వెళ్తున్నాం. ఖచ్చితంగా బీజేపీ మెడల్ వంచుతాం.
ఇది బీసీ రిజర్వేషన్ కాదు, బీసీ డిక్లరేషన్ కాదు, ముస్లిం డిక్లరేషన్, ముస్లింలకు లబ్ధి చేసేందుకే కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది అనేది కూడా బీజేపీ పదే పదే చేస్తున్నటువంటి ఆరోపణ.
నలభై రెండు రిజర్వేషన్ తీసుకున్నాం. వాళ్ళ రాజకీయ బ్రతకంతా ముస్లిం హిందూ అని కొట్లాడబెట్టడంలోనే ఉంది. ముస్లింలు మనుషులు కాదా అని అడుగుతా. రేపు పొద్దున ముస్లింలు మీకు ఓటేరా అని అడుగుతా. ముస్లింలకు సిటిజన్షిప్ లేదా, ఇండియన్ సిటిజన్షిప్ లేదా? ఇది తప్పు అని చెప్తున్నాను. ఈ విధంగా విభజించి మాట్లాడుతున్న బీజేపీ నాయకులకి రాబోయే కాలంలో చెంప పెట్ట. అందరూ కూడా ఇక్కడ ఉన్న బీసీలు అందరూ కూడా రేపొద్దున ఎవ్వరు కూడా వాళ్ళకు ఓట్లేయరు. ఇక సున్నా సదురుకొని ఇక్కడి నుంచి పోవాల్సిందే. గల్లీల నుంచి ఢిల్లీకి వచ్చి మాట్లాడే ధైర్యం లేదు, ఢిల్లీలో బిల్లు పాస్ చేయించేది లేదు. ఏ విధంగా మాట్లాడతారని చెప్పి కోరుతున్నాను.
ఆరో తేదీన ఏ విధంగా ఉండబోతా ఉంది? జంతర్ మంతర్ వద్ద భారీ నిరసన ధర్నాకు పిలుపునిచ్చింది. అందులో సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఎట్లా ఉండబోతూ ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ దద్దరిల్లుతుంది. మేము వెయ్యి మందికి పైగా జంతర్ మంతర్ దగ్గర హాజరవుతున్నాం. వీళ్ళందరినీ కూడా మేము రావట్లేదు, రమ్మని చెప్పట్లేదు. కానీ ఈ రోజు చెల్లెళ్ళందరూ కూడా ఒక్క రేవంత్ అన్న పిలుపు మేరకి ఈ రోజు అందరూ వచ్చి ఇది సక్సెస్ చేస్తున్నారు. మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు అందరూ ఉన్నారు. సో ఇదే విధంగా మేము జంతర్ మంతర్లో కూడా పార్టిసిపేట్ చేస్తాం. మూడు వందల మంది ట్రైన్లో ఎక్కాం. అదే విధంగా ఆరు వందల మంది ఫ్లైట్కి వస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ జంతర్ మంతర్ దగ్గర వీళ్ళకి చెంపపెట్టు పెట్టే విధంగా రాబోయే కాలంలో ఏ బీసీ ఓటేయాడు బీజేపీకి, ఇది గుర్తు పెట్టుకోవాలని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నా.
బీసీ బీసీ రిజర్వేషన్ అంశము అటు రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది.
బైలా కాంగ్రెస్.
ఇది స్థానిక ఎన్నికల అంశం అనేది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వమే పెంపు చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కేంద్రం పైన బురద జల్లేందుకే ఇటువంటి ఢిల్లీ వేదికగా, జంతర్ మంతర్ వేదికగా ఉద్యమం చేపడతా ఉంది కాంగ్రెస్ అనేది బీజేపీ చేస్తున్నటువంటి.
మేము బురద జల్లాలని అనుకుంటే గవర్నర్ దగ్గర ఆపి పెట్టారు. బిల్లు ఆపి పెట్టినారు గవర్నర్ దగ్గర అంటే మీరు అర్థం చేసుకోవాలి వీళ్ళ కుట్రపూరిత రాజకీయం ఎంత ఉందో. మరొక ముఖ్యమంత్రి ఇంత పెద్ద ఒక రెడ్డి నాయకుడు ఇంత పెద్ద డిసిషన్ తీసుకొని బీసీలకు పెద్ద పీట వేయాలన్నప్పుడు వీళ్ళు ఆపడం ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నా. బీసీల పైన ఎప్పుడు చిత్తశుద్ధి ఉండదు, అగ్రకుల నాయకులకే పెద్దపీట వేస్తారు. కాబట్టి మేము ఇది ఖండిస్తూ జంతర్ మంతర్ దగ్గర భారీ ఎత్తున మహిళా కాంగ్రెస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మేము ఇది విజయవంతం చేస్తాం. మోదీ మెడలు వంచుతాం. ఇక్కడ బీజేపీని మనుగడ లేకుండా చేస్తాం. మహిళా కాంగ్రెస్.
స్థాయిలో కూడా భారీ ఎత్తున చర్లపల్లి రైల్వే స్టేషన్ కు మహిళా కాంగ్రెస్ నేతలతో పాటుగానే వివిధ జిల్లాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున తరలివచ్చారు. మరి కాసేపట్లోనే ఈ యొక్క ప్రత్యేక ట్రైన్ చర్లపల్లి నుంచి నేరుగా ఢిల్లీ బయలుదేరబోతా ఉంది. ఆ తర్వాత రేపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కాంగ్రెస్ నేతలు ఢిల్లీ చేరుకోపోతా ఉన్నారు. రేపు పార్లమెంట్లో గలం విప్పేందుకు ఎంపీలు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క మూడు రోజుల పాటు ఉద్యమ కార్యాచరణను కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. భారీ ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు భారీ ఎత్తున ఢిల్లీ వెళ్ళబోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right Raju, thank you. B C రిజర్వేషన్లపై ఇవాల్టి నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నిరాహార దీక్ష చేయనున్నారు. డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్షకు కవిత అనుమతి కోరారు. అనుమతి ఇవ్వకపోతే ఇంట్లోనే దీక్ష చేస్తానన్నారు ఎమ్మెల్సీ. స్థానిక సంస్థలు, విద్యా ఉద్యోగాల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర డెబ్బై రెండు గంటల నిరాహార దీక్ష చేపట్టనున్నారు. ఈ దీక్ష ద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై బీసీ రిజర్వేషన్ బిల్లులను వెంటనే ఆమోదించాలని ఒత్తిడి తెచ్చేందుకు కవిత ప్రయత్నిస్తున్నారు. ఈ బిల్లుల తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం పొందినప్పటికీ కేంద్ర ప్రభుత్వం నుండి ఇంకా అనుమతి రాలేదు. ఈ దీక్ష ద్వారా ఆమోద ప్రక్రియను వేగవంతం చేయాలని ఆమె లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, బీసీ రిజర్వేషన్లపై ఇవాళ నుండి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత నిరాహార దీక్ష చేయనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనలో భాగంగా డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేసేందుకు సిద్ధమవుతున్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత. ఇందిరా పార్క్ వేదికగా డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చేందుకు నేను ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి ఆమె ప్రకటన చేశారు. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు ఇచ్చినటువంటి హామీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని ఆ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ సభలో ప్రకటన చేసింది. ప్రకటన చేసిన తర్వాత ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి వెంటనే ఆర్డినెన్స్ క్లియరెన్స్ చేసేలా గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, అవసరమైతే రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రధానంగా కవిత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్లో భాగంగా విద్యా ఉద్యోగాల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటే బీసీలకు చట్టబద్ధత రిజర్వేషన్ అవసరం కాబట్టి సో అది రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని, దానిలో భాగంగా రాజ్యాంగ సవరణ జరగాలంటే రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిందే, ఆ విధంగా ఆ తొమ్మిదో షెడ్యూల్లో చేర్చేలాగా కృషి చేయాల్సిందే అని చెప్పేసి కూడా ప్రధానంగా కవిత రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఇందిరా పార్క్ వద్ద డెబ్బై రెండు గంటల పాటు దీక్ష చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తెస్తానని చెప్పేసి కూడా ఆమె చెప్పిన నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఆ పది గంటలకు ఈ యొక్క దీక్ష ప్రారంభమవుతుంది. కవిత దీక్షకు ఆ బీసీల సంఘాల నాయకులందరూ కూడా మద్దతు ప్రకటించారు. ఆర్ కృష్ణయ్య కూడా కవిత దీక్షకు మద్దతు ప్రకటించారు. సో ఇక ఇందిరా పార్క్ వద్ద కవిత దీక్ష పది గంటలకు ప్రారంభం కాగానే వెంటనే దీక్షను ఉద్దేశించి ఎమ్మెల్సీ కవిత మీడియాతో మాట్లాడతారు. తర్వాత ఆ కవితకి పోలీస్ పర్మిషన్ మాత్రం ఆరు గంటలు మాత్రమే ఉన్న నేపథ్యంలో ఆరు గంటల తర్వాత ఆ కవిత మరి నేరుగా తన ఇంటికి వచ్చి కంటిన్యూగా దీక్ష చేస్తుందా లేదంటే ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయనేది కూడా మనకి తర్వాత తెలిసే అవకాశం కనిపిస్తుంది. కవిత మాత్రం మొదటి నుంచి కూడా ప్రధానంగా ఒకటే చెప్తుంది, సానుకూలంగా ఆ ప్రభుత్వం ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో నూట పన్నెండు బీసీ కులాలు ఉన్నాయి కాబట్టి రోజుకి నలభై కులాలు తమ సమస్యలు చెప్పుకునే అవకాశం ఉంటుంది. అలా దాదాపు మూడు రోజుల సమయం పడుతుంది, డెబ్బై రెండు గంటల సమయం కూడా అవసరం కాబట్టి అందుకు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క పర్మిషన్ ఇస్తే బాగుంటుంది అనేది కూడా ఆమె చెప్తూ వస్తుంది. దానిలో భాగంగా నిరాహార దీక్ష కాబట్టి ఏం తినకుండా ఆమె ఈ యొక్క దీక్ష చేస్తుంది కాబట్టి సో కొంత ఆరోగ్యం సమస్యలు ఏమైనా ఉన్నాయా లేదా ఏమైనా ఆ సమయంలో దీక్ష చేస్తున్న సమయంలో ఏమైనా ఆ సమస్య కూడా తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి సో అందుకు పోలీసు నుంచి ఎటువంటి పర్మిషన్ ఇంతవరకు రాలేదు. కాకపోతే దీక్షకు మాత్రం ఆరు గంటలు మాత్రమే పర్మిషన్ ఉన్న నేపథ్యంలో తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉండబోతాయి అనేది కూడా మనకి తెలిసే అవకాశం కనిపిస్తుంది. ఆ సమయంలో కాక కవిత దీక్షని విరమించాలని చెప్పేసి ప్రధానంగా పోలీసులు ఒత్తిడి చేస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ పరిస్థితులు కొంత ఆ ఉద్రిక్తంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున బీసీ సంఘాల నాయకులు, బీసీలందరూ కూడా ఈ యొక్క దీక్షకు మద్దతు పలుకుతూ ఆ జిల్లాల నుంచి అందరు కూడా తరలి వస్తున్నారు కాబట్టి ఇందిరా పార్క్ వేదిక వద్దకు అక్కడ ఆ పర్మిషన్ తర్వాత ముగిసిందని చెప్పేసి దీక్ష నిర్మించాల్సిందని చెప్పేసి పోలీసులు ఎమ్మెల్సీ కవిత పైన ఏమైనా ఒత్తిడి తీసుకొస్తే మాత్రం కొంత అక్కడ పరిస్థితులు వేరేలాగా మారే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ ఆ కవితని పోలీసులు ఆ సమయంలో అదుపులోకి తీసుకుంటే మాత్రం వెంటనే ఆమె అవసరమైతే తన నివాసం బంజారా హిల్స్ లోని నందినగర్ లో తన నివాసంలో కూడా దీక్ష చేస్తానని చెప్పేసి కూడా ఆమె నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. కాబట్టి సో ఏదేమైనా బీసీలకు మాత్రం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిందే. దానిపైన కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి, ఆ ఆర్డినెన్స్ ఇంప్లిమెంట్ అయ్యేలా కూడా గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, దాని తర్వాత ఆ కేంద్రం పైన ఒత్తిడి తీసుకురావాలి, రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకోవాలి అని చెప్పేసి కూడా ప్రధానంగా ఆమె డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి దానిలో భాగంగా డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చేందుకు మాత్రమే నేను చేస్తున్నాను, దీక్ష చేస్తున్నాను అని చెప్పేసి కూడా ఆమె నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. సో మరి కాసేపట్లో అంటే పది పదిహేను నిమిషాల వ్యవధిలోనే ఆమె ఆ హైదరాబాద్ లో ఉన్నటువంటి తన నివాసం బంజారా హిల్స్ నుంచి ఇందిరా పార్క్ వద్దకు బైక్ ర్యాలీగా ఆమె అక్కడికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత దీక్ష ప్రారంభమవుతుంది. దీక్షను ఉద్దేశించి ఆమె మీడియాతో ఆ పది గంటలకు ఎగ్జాక్ట్ గా మాట్లాడతారు.
సైదులు, కవితకు కవిత దీక్షకు సంబంధించి ఏ నాయకులు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది?
ఎమ్మెల్సీ కవితకి వివిధ పార్టీల మద్దతు కావాలని చెప్పేసి కూడా ఆమె లేఖలు రాసింది. కాబట్టి చూడాలి, లెఫ్ట్ పార్టీస్ కూడా ఆ కవిత దీక్షకు మద్దతు పలికినట్టు కూడా మనకైతే సమాచారం. సిపిఐఎం, సిపిఐ, అదేవిధంగా సిపిఐఎంఎల్, న్యూ డెమోక్రసీ ఈ పార్టీలన్నీ కూడా ఎమ్మెల్సీ కవిత దీక్షకు మద్దతు పలికాయి. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య కూడా మద్దతు పలికారు. వివిధ కుల సంఘాలు, బీసీ కుల సంఘాలన్నీ కూడా ఎమ్మెల్సీ కవిత దీక్షకు మద్దతు పలికాయి. కాబట్టి సో వీరందరూ కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ వివిధ జిల్లాల నుంచి, నియోజకవర్గాల నుంచి, మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున బీసీ కుల సంఘాల నాయకులందరూ కూడా ఈ దీక్షలో పాల్గొనేందుకు తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో ఖచ్చితంగా ఈ దీక్ష మాత్రం ఖచ్చితంగా ఆమె డెబ్బై రెండు గంటల పాటు దీక్ష చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ యొక్క బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయ్యేలా నేను చొరవ తీసుకుంటానని చెప్పేసి కూడా ఆమె కంకణం అయితే కట్టుకున్నారు. సో ఆమె ఆ దీక్షకు మాత్రం వివిధ పార్టీలకు ఆ లేఖలు రాసింది కాబట్టి, అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ లేఖలు, అంటే తను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ దీక్షలో పాల్గొనాలని ఆమె చెప్తుంది తప్ప ప్రత్యేకించి బీఆర్ఎస్ పార్టీకి నేను లేఖ రాయాలి, వారందరూ వాళ్ళందరూ ఈ దీక్షలో పాల్గొనాలని నేను చెప్పడం లేదు. సో యాజ్ ఏ నేను బీఆర్ఎస్ పార్టీ నాయకురాలుగా ఎమ్మెల్సీగా నేను దీక్ష చేస్తున్నాను కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ దీక్షలో పాల్గొనాలని చెప్పేసి కూడా ఆమె చెప్తున్నారు. సో ఇక ఈమె ఎమ్మెల్సీ కవిత దీక్షకు మాత్రం లెఫ్ట్ పార్టీస్, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య, వివిధ బీసీ కుల సంఘాలందరూ కూడా మద్దతు పలికారు.
Right Saidulu, thank you. ఇవాళ తెలంగాణ కేబినెట్ ముందుకు కాళేశ్వరం నివేదిక రానుంది. నివేదికపై అధ్యయన కమిటీ పరిశీలన ముగిసింది. బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు కమిషన్ సూచించింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై కేబినెట్ చర్చించనుంది. పూర్తి నివేదికను అసెంబ్లీలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. కాళేశ్వరం నివేదికపై సచివాలయంలో కీలక సమావేశం ముగిసింది. రెండు రోజుల క్రితం Kaleshwaram commission chairman P C Ghosh తుది నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. అనంతరం రేవంత్ సర్కార్ ఈ నివేదికను అధ్యయనం చేయడానికి సిఎస్ రామకృష్ణారావు నేతృత్వంలో ఓ కమిటీని ఏర్పాటు చేసింది.
బాధ్యులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ చర్యలు తీసుకోవాలని కమిషన్ సూచించింది. ఆర్థిక శాఖ అధికారుల లోపాలపైన కమిషన్ ఫోకస్ పెట్టింది. ఇరిగేషన్ పంపిన అంచనాలకు గుడ్డిగా ఆమోదం తెలిపారని కమిషన్ నివేదికలో పొందుపరిచినట్లు సమాచారం. ఆర్థిక శాఖ అయితే కనీస బాధ్యతలు కూడా నిర్వహించలేదని వివరించింది. మాజీ సీఎం kcr, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ పాత్రపై కమిషన్ నివేదికలో పొందుపరిచినట్లు తెలుస్తోంది. ఇవాళ కేబినెట్ కు అధ్యయన కమిటీ బ్రీఫ్ రిపోర్ట్ ఇవ్వనుంది. కేబినెట్ సమావేశంలో కాళేశ్వర కమిషన్ నివేదికపై సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో చర్చించనున్నారు. అనంతరం అసెంబ్లీలో సర్కార్ పూర్తి నివేదికను ప్రవేశపెట్టనుంది. సృష్టి ఫర్టిలిటీ ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకొస్తున్నాయి. ఐవీఎఫ్ చికిత్సకు వచ్చిన వారిని సరోగసి పేరిట డాక్టర్ నమ్రత మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. బాధితుల ఫిర్యాదుతో మరో నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. నల్గొండ దంపతుల నుండి నలభై నాలుగు లక్షలు కాజేసింది నమ్రత. సరోగసి చేస్తానని మరో మహిళకు హార్మోన్ ఇంజెక్షన్లు ఇచ్చింది. బాధితుల ఫిర్యాదుతో పోలీసులు కేసులు నమోదు చేశారు. మరోవైపు సృష్టి మోసాలతో ప్రభుత్వం అలర్ట్ అయింది. హైదరాబాద్ లో ఫర్టిలిటీ సెంటర్లలో అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మూడు నెలల సమాచారాన్ని వైద్య బృందాలు సేకరించాయి. సాయంత్రంలోగా వైద్య ఆరోగ్య శాఖకు నివేదిక అందజేయనున్నారు. నివేదికపై వైద్య ఆరోగ్య శాఖ నిర్ణయం తీసుకోనుంది. సృష్టి ఫర్టిలిటీ ఆగడాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఐవీఎఫ్ చికిత్సకు వచ్చిన వారిని సరోగసి పేరిట డాక్టర్ నమ్రత మోసం చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, సృష్టి ఫర్టిలిటీ ఆగడాలకు బలైన బాధితులు మరికొంతమంది బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. వారేం చెప్తున్నారు?
సృష్టి కేసులో ఇప్పటికే పదమూడు మందిని అరెస్ట్ చేశారు. మరికొంత మరికొన్ని అరెస్టులు జరుగుతున్నట్లు కూడా సమాచారం అందుతోంది. అయితే సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ లో మోసపోయిన బాధితులు వరుసగా బయటకు వస్తున్నారు. వాళ్ళు ఏ రకంగా మోసపోయాము అనేది ఆధారాలతో సహా బయట పెడుతున్నటువంటి పరిస్థితే ప్రస్తుతం కనిపిస్తోంది. ఐవీఎఫ్ చికిత్సకు వచ్చిన వారికి సరోగసి పేరిట మోసం చేస్తూ ఉన్నారు సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ నిర్వాహకులు. ఇదే వ్యవహారంలోనే ఇప్పుడు సోనియా దంపతులు ఇచ్చిన ఫిర్యాదుతో నిర్వాహకురాలు నమ్రతను అలాగే ఆమెకు సహకరించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన తర్వాత వాళ్ళని కస్టడీకి తీసుకొని విచారణ చేస్తున్నారు. ఈ విచారణలోనే మరికొంతమంది ఆ నిందితుల యొక్క వివరాలు కూడా తెలుస్తూ ఉన్నాయి. అలాగే డబ్బులు పోగొట్టుకొని ఇబ్బందులకు గురైనటువంటి బాధితులు సైతం బయటకు వచ్చి తాము ఏ రకంగా మోసపోయామనేది తెలియజేస్తూ ఉన్నారు. డబ్బులు తీసుకున్నారని సృష్టి ఫెర్టిలిటీపై ఫిర్యాదులు చేస్తున్నారు బాధితులు. అందులో భాగంగానే ఇప్పుడు మరొక నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. మొదట ఎనిమిది మంది మీద, తర్వాత పన్నెండు మంది మీద, మరొక ఇద్దరు, మొత్తం పద్నాలుగు మంది మీద కేసులు నమోదై మెడికల్ రిపోర్ట్లతో ఫిర్యాదు చేస్తూ ఉన్నారు బాధితులు. అయితే ఇందులో తెలంగాణకు సంబంధించిన ఇద్దరు దంపతులు ఇప్పుడు తాజాగా బయటకు వచ్చిన వ్యవహారం కలకలం సృష్టిస్తోంది. నల్గొండ దంపతుల నుంచి నలభై నాలుగు లక్షల రూపాయలను కాజేశారు నమ్రత. నమ్రతతో పాటు సదానందం, చెన్నారావు, అర్చన, సురేఖ ఆమెకు సహకరించినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. సదానందం గాంధీ హాస్పిటల్లో ఎనస్థీషియా డాక్టర్ గా ఉన్నాడు. చెన్నారావు అనే వ్యక్తి మీ దగ్గర పనిచేస్తున్నారు. అలాగే అర్చన, సురేఖలు వీళ్ళ మీద కేసులు నమోదు చేశారు. ఇక వీరితో పాటు హైదరాబాద్ కు చెందిన మరొక బాధితురాలు ఫిర్యాదుతో మరొక కేసు అనేది నమోదైంది. సరోగసి చేస్తానని మహిళకు హార్మోన్ ఇంజక్షన్లు ఇచ్చింది నమ్రత. తర్వాత విశాఖ పిలిచి స్పెర్మ్ తీసుకొని పంపిన ఆ ఆమెను పంపించి వేశారు కళ్యాణి గ్యాంగ్. సరోగసి పేరుతో మొత్తం పద్దెనిమిది లక్షలు తన దగ్గర నుంచి కాజేశారని ఆ మహిళ ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే నమ్రతతో పాటు డాక్టర్ విద్యులత, కళ్యాణి, శేషగిరి అని వైజాగ్ కు సంబంధించినటువంటి బ్రాంచ్ లో పనిచేసే వారి మీద కూడా కేసులు నమోదయ్యాయి. ఇలా ఇప్పుడు తాజాగా తెలంగాణ నుంచి మరొక ఇద్దరు బయటికి రావడంతో ఈ విషయం అనేది కలకలం సృష్టిస్తోంది. ఒకళ్ళు నలభై నాలుగు నలభై నాలుగు లక్షలు కోల్పోగా మరొకరు పద్దెనిమిది లక్షలు పోగొట్టుకున్నారు. సో ఈ వ్యవహారం అంతా కూడా తెలుసుకున్న తర్వాత ప్రస్తుతం పోలీసులు ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులందరి మీద కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే నమ్రతను మొదటగా కస్టడీకి తీసుకొని విచారణ చేస్తూ ఉండగానే తర్వాత ఆ ఎవరైతే ఇందులో కీలక పాత్ర పోషించినటువంటి మరొక కళ్యాణ్ వైజాగ్ బ్రాంచ్ లో పనిచేసే కళ్యాణి అలాగే సంతోషి వీళ్ళిద్దరినీ కూడా కస్టడీకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ఇక ఇవాళ ఆమె యొక్క నమ్రత కుమారుడు ఈ యొక్క నమ్రత సృష్టి టెస్ట్ బేబీ సెంటర్ కేసులలో ప్రధాన పాత్ర పోషించినటువంటి వ్యక్తి, ట్రాన్సాక్షన్స్ ఫినాన్షియల్ వ్యవహారాలు మొత్తం కూడా చూసుకునే ఆమె యొక్క కుమారుడు జయంత్ కృష్ణతో పాటు మరికొంతమంది యొక్క కస్టడీ విచారణకు సంబంధించినటువంటి తీర్పును సికింద్రాబాద్ కోర్టు ఇవాళ ఇవ్వబోతోంది. మరి మిగతా నిందితులను కస్టడీకి అప్పగించినట్లే వాళ్ళను కూడా కస్టడీకి అప్పగిస్తుందా లేదనేది మరికొద్ది సేపట్లోనే తెలిసినటువంటి అవకాశాలు ఉంటాయి.
Right, thank you Ratnakumar.